హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రదసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే మేము గుడికి వెళ్ళాం. ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉంటుందండి గుడి. అండ్ ఇప్పటికొచ్చి అయితే నేను అవుట్ ఆఫ్ నుంచి వచ్చిన తర్వాత ఒకసారి కూడా దుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం నేనైతే. చూడండి, ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నారు. ఇక్కడే కొట్టాలి కొబ్బరికాయ. ఆల్రెడీ మేము కొట్టేసాం. దుర్గమ్మ గుడికి వచ్చామండి ఈరోజు అయితే. మేమైతే ప్రదర్శన చేస్తున్నాం. 3 సార్లు తిరగాలంటారు కదా, మంచిది అంటారు తిరిగితే. సో లోపలికి వచ్చేసాం టెంపుల్ లోపలికి. సో టెంపుల్స్ అయితే చాలా బాగుంది, డెకరేషన్ చేశారు ఎక్కువ. అండ్ ఇంకా గోత్రనామాలు కూడా రాపించాను. అండ్ ఇక్కడైతే దీపారాధన చేస్తున్నారండి. సో తల్లికి చాలా ఇష్టమైనది ఏంటంటే దీపారాధన. సో అలా లోపలికి వచ్చాం. తల్లిని చూస్తుంటే మా గుడి అయితే బాగా కట్టారు, ఇంకా చాలా బాగుంది. అండ్ ఇంకా డెకరేషన్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ పంతులు గారు అయితే గోత్రనామాలు అన్నీ చదువుతున్నారు. సో ఈరోజు నేనైతే ఫస్ట్ టైం రదసప్తమి రోజు టెంపుల్కి వెళ్ళి ఇలా పూజ చేయించుకోవడం అయితే. సో నేను మా వైఫ్ వచ్చాం, చూస్తున్నారు కదా. So happy. And ఇంకా చాలా మొక్కుకున్నాను తల్లికైతే. అండ్ విజయవాడ కూడా వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే. నేను మొన్న దగ్గర దగ్గర 6 years అయిపోతుంది తల్లి గుడికి వెళ్ళి. సో వెళ్ళాలి ఈసారి వెళ్తే. అండ్ వీళ్ళందరూ కూడా ఈరోజు రదసప్తమి కాబట్టి వచ్చారండి.